విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం 36వ డివిజన్ శారదా కాలేజీ సెంటర్లో జనసేన పార్టీ నాయకులు రుద్రశేఖర్ నాయుడు ఆధ్వర్యంలో జెండా దిమ్మె ఆవిష్కరణ, మజ్జిగ చలివేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయభాను హాజరయ్యారు. ఉదయభాను మాట్లాడుతూ జనసేన పార్టీ బలోపేతమే లక్ష్యంగా క్షేత్రస్థాయిలో పనిచేయాలని ప్రతి ఒక్క జన సైనికుడికి పిలుపునిచ్చారు. డివిజన్ స్థాయిలో జనసేన పార్టీ లక్ష్యాలను, సిద్ధాంతాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లడం, పార్టీకి ఆకర్షితులుగా ఉన్న వారిని పార్టీలో చేర్చడానికి కృషి చేయాలని అన్నారు. కూటమిలో భాగస్వామ్యం అయినందుకు ప్రతి ఒక్క కార్యకర్త ప్రజా సమస్యల పరిష్కారం కొరకు అధికారుల వద్దకు వెళ్లి సమస్యలు పరిష్కరించాలని సూచించారు. పార్టీలో కార్యకర్తగా ఉంటూ రుద్రశేఖర్ నాయుడు పార్టీ బలోపేతం కోసం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త బొల్లిశెట్టి వంశీకృష్ణ, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు, నగర ఉపాధ్యక్షులు Kamalla Somanatham, Jaggayyapeta municipality vice chairman Tummala Prabhakar Rao, Janasena party కార్పొరేటర్లు Mahadevapu Appaji, Marupilla Rajesh, central Andhra zone co convener Koppireddy Suryanarayanamurthy, Krishna Penna regional coordinator Mallepu Vijayalakshmi, Janasena party senior నాయకులు అజయ్ ఠాకూర్ వర్మ, డాక్టర్ కొండవీటి సతీష్ కృష్ణ, విజయనగరానికి చెందిన పలువురు డివిజన్ అధ్యక్షులు, జన సైనికులు, వీర మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.